పేదవాడి సొంతింటి కలను సాకారం చేసేందుకు సీఎం జగన్ మరోసారి సాయం అందించారు. నవరత్నాలు పేదలందరికీ ఇళ్లు, లబ్ధిదారులకు వడ్డీ రియంబర్స్మెంట్ ను ఇవాళ సీఎం జగన్ బటన్ నొక్కి విడుదల చేశారు. అనంతపురం కలెక్టరేట్ నుంచి ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గౌతమి, ఎమ్మెల్సీ మంగమ్మ, ఇతర ముఖ్య అధికారులు పాల్గొన్నారు. జిల్లాలో ఎనిమిది వేల ఆరు వందల తొంభై ఏడు మంది లబ్ధిదారులకు ఎనభై ఐదు పాయింట్ ఐదు ఎనిమిది లక్షలు విడుదల చేయగా ఇందుకు సంబంధించిన మెగా చెక్ను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా హౌసింగ్ పీడీ నరసింహారెడ్డి మాట్లాడుతూ జిల్లాలో ఇప్పటి వరకు యాభై మూడు వేల నాలుగు వందల ఇరవై ఆరు మంది స్వయం సహాయక సంఘాల మహిళలకు నూట ఎనభై ఎనిమిది కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయల రుణాలు అందించడం జరిగిందన్నారు. అందులో అర్హులైన లబ్ధిదారులకు ఈరోజు వడ్డీ రియంబర్స్మెంట్ అందించడం జరిగిందన్నారు. ఇళ్ల నిర్మాణానికి ఉపయోగించే ఎస్హెచ్జి రుణాల చెల్లింపుపై వడ్డీ మొత్తాన్ని చెల్లించడం జరిగిందని తెలిపారు. ఇప్పటికే ఇళ్ల నిర్మాణం పూర్తి చేసుకున్న లబ్ధిదారులు తమ తోటి లబ్ధిదారులకు కూడా అవగాహన కల్పించి సగంలో ఉన్న మొదలు కాని ఇళ్ల నిర్మాణాలు చేపట్టేలా అవగాహన కల్పించాలన్నారు. ముప్పై ఐదు వేల రూపాయల చొప్పున అడ్వాన్స్ తీసుకుని వారు కూడా తీసుకునేలా వారికి తెలియజేయాలన్నారు. ఇళ్ల నిర్మాణాలు వేగవంతంగా పూర్తి చేసుకోవాలన్నారు. ప్రభుత్వం అందించిన వడ్డీ రియంబర్స్మెంట్ ని లబ్ధిదారులంతా సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి హౌసింగ్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి త్వరితగతిన నిర్మాణం చేసుకోవాలనే ఉద్దేశంతో స్వయం సహాయక సంఘాల సభ్యులకైతే రుణాలు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా హౌసింగ్ లబ్ధిదారులు స్వయం సహాయక సంఘాలు లేకపోయినప్పటికీ రుణాలు తీసుకొని ఉంటే ఆ రుణాలకు సంబంధించిన వడ్డీ రాయితీని ఈరోజు ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా మన జిల్లాలో ఎనిమిది వేల ఆరు వందల తొంభై ఏడు మందికి దాదాపుగా ఎనభై ఆరు లక్షలు వడ్డీ రాయితీ రావడం జరిగింది. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం జరిగింది. ఆ రోజు అదేవిధంగా ఈరోజు ఇక్కడ కలెక్టర్ చేతుల మీదుగా మెగా చెక్ కూడా ఇవ్వడం జరిగింది. మరి లబ్ధిదారులందరూ కూడా మంచి నిర్మాణం చేసుకోవాలని, సొంతింటి కలని సాకారం చేసుకోవాలనే ఉద్దేశంతో ఇస్తున్న ఈ పథకాలన్నింటిని కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మిగిలిపోయిన లబ్ధిదారులు ఎవరైనా ఉన్నా కూడా ఈ రుణాలు తీసుకొని మరి ప్రభుత్వం ఇచ్చే లక్ష ఎనభై రూపాయలకు అదనంగా అయ్యే ఖర్చు ఏదైతే ఉందో ఈ రుణాలు తీసుకొని దాంతో వడ్డీ రాయితీ పొంది త్వరితగతిన ఇల్లు నిర్మాణం పూర్తి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.